నమస్కారం. మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో నవంబర్ 2వ తారీఖు నాడు ఆదివారం నాడు క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశిని అత్యంత పర్వదినంగా పరిగణిస్తారు. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. అలాగే ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజునే దేవదానవులు క్షీరసాగరాన్ని మదించారు. యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి కార్తీక ఏకాదశి నాడు నిద్రలేచి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి బృందావనంలోకి అడుగుపెట్టి తులసి స్వరూపమైన లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. కాబట్టి ఎంతో శక్తివంత క్షీరాబ్ది ద్వాదశి నాడు లక్ష్మీ నారాయణులను ఎలా పూజించాలి, తులసి కళ్యాణం ఎలా చేయాలి, తులసి వివాహం చేయలేని వారు ఏం చేయాలి, ఇలాంటి ఎన్నో అద్భుతమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. నవంబర్ 2వ తేదీ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే దీపారాధన చేస్తారో అలాంటి వారికి ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయని మన వేదాలు వివరిస్తున్నాయి. విశేషంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు లక్ష్మీ స్వరూపమైన తులసి కోటను అలానే విష్ణు స్వరూపమైన ఉసిరి చెట్టును పూజించాలి. ఉదయాన్నే తులసి కోటలో దీపారాధన చేసి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి వివాహం జరిపించాలి. కాబట్టి ఆనాడు ఉదయాన్నే నిద్రలేచి ముందుగా కోటలో దీపం వెలిగించి తులసి కోటకు నమస్కారం చేసుకోవాలి. క్షీరాబ్ది ద్వాదశి నాడు తప్పనిసరిగా లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి. పూజ చేసే ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు నీటితో ఇంటిని శుద్ధి చేసుకొని అలానే ఇంటి గడప పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మం ముందు బియ్యం పిండితో ముగ్గులు వెయ్యాలి. పూజ చేసే ఆడవాళ్ళు ఎరుపు రంగు వస్త్రాలు కానీ పసుపు రంగు వస్త్రాలు కానీ ధరించాలి. అలాగే కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో దీపారాధన చేయాలి. ముందుగానే కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకొని అలాగే ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో 2 తులసి దళాలు వేసి మీ పూజ గదిలో పెట్టుకోవాలి. పూజ గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటానికి ఎదురుగా దీపాలు వెలిగించాలి. ముందుగా పసుపు గణపతిని తయారు చేసుకొని గణపతికి పూజ చేయండి. గణపతికి నమస్కారం చేసుకోవాలి. విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించాలి. విశేషంగా ద్వాదశి పూజ కోసం తప్పనిసరిగా తులసి దళాలను ఏర్పాటు చేసుకోండి. ఈ పూజ గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటానికి తులసి మాల సమర్పించాలి. నమస్కారం చేసుకోవాలి. అలానే గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించండి. తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. విశేషంగా క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తారో అలాంటి ఇళ్లలో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తానని ఆ విష్ణుమూర్తి వరమిచ్చాడట. కాబట్టి ఇంతటి అద్భుతమైన క్షీరాబ్ది ద్వాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విష్ణుమూర్తి చిత్రపటానికి తులసి మాల వేసి నమస్కారం చేసుకోండి. విశేషంగా క్షీరాబ్ది ద్వాదశి నాడు పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. లేదా మట్టి దీపాలు వెలిగించినా సరిపోతుంది. మీరు ఏ దీపాలు వెలిగించినా సరే దీపానికి ముందుగా పసుపు రాసి 3 చోట్ల కుంకుమ బొట్టు పెట్టాలి. ద్వాదశి పూజలో తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించాలి. అలాగే మీ పూజ గదిలో తప్పనిసరిగా కొన్ని తులసి దళాలు పెట్టుకోండి. ఇక స్వామివారికి నైవేద్యంగా బెల్లం పానకం అలాగే వడపప్పు నివేదించాలి. అలాగే పండ్లను కూడా నివేదించండి. నైవేద్యం చుట్టూ మంచినీళ్లు చిలకరించి దేవునికి నైవేద్యాన్ని చూపించండి.
ఈ విధంగా స్వామివారిని పూజిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని చదువుతూ స్వామివారిని పూజించండి. చివరిగా స్వామివారికి హారతి కర్పూరం సమర్పించి మనస్ఫూర్తిగా దేవునికి నమస్కారం చేసుకొని 3 ప్రదక్షిణలు చేయండి. అలాగే తలపై అక్షింతలు వేసుకోండి. పూజ చివరిలో తలపై అక్షింతలు వేసుకుంటే దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అదేవిధంగా పూజ గదిలో పెట్టిన తులసి నీటిని తీర్థంలా స్వీకరించండి. ఈ తీర్థంలో పుష్కలంగా దైవశక్తి ఉంటుంది. ఈ తులసి తీర్థాన్ని స్వీకరిస్తే ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఈ విధంగా విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజించి ఉదయం అంతా ఉపవాసం ఉండాలి. అయితే ఉపవాసం ఉండలేని వారు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి, కందిపప్పు అలాగే మినుములు లేకుండా చూసుకోండి. ఈ విధంగా ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత, అంటే సాయంత్రం 5 దాటిన తర్వాత స్త్రీలు మరల తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని అలాగే ఇంటి గుమ్మం ముందు 2 మట్టి దీపాలు వెలిగించండి. పూజ గదిలో కూడా ఒక చిన్న దీపం వెలిగించండి. అన్నింటికంటే ముఖ్యంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం సమయంలో తులసి కోటను అలాగే ఉసిరి చెట్టును పూజించాలి. ఈ రోజున తులసి కోటకు వివాహం జరిపిస్తే స్త్రీలకు సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే భర్త కూడా విపరీతమైన సంపద వరిస్తుంది. కుటుంబ కష్టాలన్నీ తొలగిపోతాయి, సుఖశాంతులు చేకూరుతాయి. కాబట్టి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు సాయంత్రం సమయంలో తులసి కోటను అందంగా అలంకరించుకోవాలి. అలాగే తులసి కోటకు నిండుగా పసుపు రాసి పసుపు బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోండి. తులసి మొక్క లక్ష్మీ స్వరూపం, అలాగే ఉసిరి చెట్టు విష్ణుమూర్తి స్వరూపం. కాబట్టి లక్ష్మీ స్వరూపమైన తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి తులసికి వివాహం జరిపించాలి. ఉసిరి కొమ్మ అందుబాటులో లేకపోతే తులసి కోటలో విష్ణుమూర్తి చిత్రపటాన్ని పెట్టి పూజ చేసుకోవచ్చు. తులసి కోటను అందంగా ముగ్గులు వేయండి. అష్టదళ పద్మ ముగ్గు వేస్తే ఇంకా మంచిది. తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంతో తులసి కోటను అలంకరించండి. అలాగే వివిధ రకాల ఆభరణాలతో లక్ష్మీ స్వరూపమైన తులసిని అలంకరించండి. ఇక తులసికి నైవేద్యంగా పాలు, బియ్యం, అరటి పండ్లు అలాగే బెల్లంతో చేసిన పరమాన్నాన్ని నివేదించండి. ఈ విధంగా తులసి కోటను అలంకరించి తులసి ముందు దీపారాధన చెయ్యండి. విశేషంగా క్షీరాబ్ది ద్వాదశి నాడు 365 వత్తులతో తులసి ముందు దీపారాధన చేస్తే చాలా మంచిది. అలాగే తులసి కోటకు హారతి ఇచ్చి 5 ప్రదక్షిణ చేయండి. ఈ విధంగా చాలా సులభంగా తులసి కోటను పూజించవచ్చు. అయితే తులసి కోటకు వివాహం చేయాలనుకుంటే ఒక పసుపు తాడు తీసుకొని దానికి పసుపు కొమ్ము కట్టి తులసి మొక్కకు కట్టండి. ఎవరైనా బ్రాహ్మణుని పిలిచి తులసి వివాహం జరిపిస్తే ఇంకా మంచిది. అయితే ఇదంతా చేయలేని వారు తులసి కోటలో విష్ణుమూర్తి రూపం పెట్టి దీపారాధన చేసుకోండి, ఎంతో పుణ్యం లభిస్తుంది. అయితే ఇంట్లో తులసి మొక్క లేని వారు దేవాలయంలో ఉన్న తులసి కోటలో దీపారాధన చేసుకోవాలి. అలాగే ఉసిరి చెట్టును పూజించిన రెట్టింపు పుణ్యఫలితం వస్తుంది. ఉసిరి చెట్టు అంటేనే స్వయంగా విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు వెలిగిస్తే ఆ విష్ణుమూర్తి ఎంతో సంతోషించి కోరికలను, వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. తులసి కోట ముందు కూడా ఉసిరి దీపాలు వెలిగించవచ్చు. ఈ రోజున ఉసిరి దీపాలు వెలిగిస్తే ఈ సంవత్సరం ధనానికి లోటు లేకుండా మీ కుటుంబం అంతా సంతోషంగా జీవిస్తుంది. ఈ విధంగా తులసి కోటను పూజించిన వారికి భోగభాగ్యాలు కలుగుతాయి. వివాహం కాని వారు ఈ రోజున ఉపవాసం ఉంటే త్వరగా వివాహం కుదురుతుంది. వివాహమైన స్త్రీలు ఈ రోజున ఉపవాసం ఉంటే మీ దాంపత్య జీవితం అద్భుతంగా ఉంటుంది.
అలాగే క్షీరాబ్ది ద్వాదశి నాడు మీ ఇంటికి ముత్తైదువులను పిలిచి వారికి తాంబూలం ఇచ్చి నమస్కారం చేసుకోండి. మీ ఇంటిపై లక్ష్మీ నారాయణుల ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. ముఖ్యంగా సంతానం లేని దంపతులు ఈ రోజున తులసిని వివాహం జరిపిస్తే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది అని నమ్మకం. క్షీరాబ్ది ద్వాదశి నాడు ఏదైనా విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో దీపాలు వెలిగించండి. అలాగే రావి చెట్టు కింద దీపాలు వెలిగించినా చాలా మంచిది. అలాగే ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు విష్ణు సహస్రనామాలు చదివితే సకల పాపాలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. ఈ రోజున గోమాతను పూజిస్తే ముక్కోటి దేవతలు ఎంతో సంతోషిస్తారు. గోమాతకు ఆహారం తినిపించి ప్రదక్షిణ చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక ద్వాదశి నాడు పేదలకు దాన ధర్మాలు చేస్తే కుటుంబంలో సుఖశాంతులు పెరుగుతాయి. ఇదండి క్షీరాబ్ది ద్వాదశి నాడు పూజ చేసుకునే విధానం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.